పేదరికం లేని సమాజాన్ని నిర్మించడానికి హంగు ఆర్భాటం లేకుండా సమర్థవంతమైన పాలన సాగించడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నో ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాలు చేపట్టనున్నారని డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని పోలీస్ కవాత్ మైదానంలో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో రాష్ట్ర మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రికి కలెక్టర్, ఎస్పీ, ఇతర అధికారులు స్వాగతం పలికారు.
అత్యున్నతమైనటువంటి కార్యక్రమాల గురించి నాకు చెందినటువంటి మరి అన్సారియా ఐఏఎస్ గారికి సచివాలయము ఎస్పీ గారు జిల్లా యంత్రాంగం జాతీయ జెండాను ఆవిష్కరింపజేస్తారు. జాతీయ జెండాను ఆవిష్కరింపజేసి
కార్యక్రమానికి విచ్చేసినటువంటి తమ తమ స్థానాల నుంచి
ప్రతి ఒక్కరిని కూడా ఆ త్యాగ
వెంటనే మన కలెక్టర్ గారు వస్తారు. రాష్ట్ర
వికసిత భారత్.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా పోలీస్ కవాత్ మైదానంలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో జాతీయ జెండాను రాష్ట్ర మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి ఎగురవేశారు. జాతీయ జెండాకు M P Magunta Srinivasulu Reddy, Ongole M L A Damacharla Janardhan Rao, collector Tamim Ansariya, S P A R Damodar, J C గోపాలకృష్ణతో కలిసి మంత్రి స్వామి గౌరవవందనం చేశారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులు, న్యాయమూర్తులకు, అధికారులకు, స్వచ్ఛంద సంస్థలకు, యువతీ యువకులకు శుభాకాంక్షలు తెలిపారు. ఎందరో మహానుభావులు త్యాగం, కృషి ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర్యం సిద్ధించిందని మంత్రి తెలిపారు. స్వాతంత్ర దినోత్సవంతో పాటు నషాముక్త భారత్ అభియాన్ నాలుగో వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నామని అన్నారు. దీనిలో భాగంగా ప్రతి పౌరుడు మాదక ద్రవ్యాల బెడద నుండి విముక్తి పొందగల భవిష్యత్తును నిర్మించడంలో మనం అందరం ఏకం కావాలని పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం జిల్లాను వెనుకబడిన జిల్లాగా గుర్తించి అభివృద్ధి చేయుటకు ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజీ కింద నిధులు మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రి, ప్రధానమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. జిల్లాలో అమలవుతున్న, అమలు కాబోతున్న వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మంత్రి వివరించారు. సంక్షేమ పథకాలు అమలు చేయడంలో ప్రభుత్వం చిత్తశుద్ధిని చాటుకుందన్నారు. నైపుణ్యాభివృద్ధికి ఈ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. జిల్లాను ప్రగతి పథంలో నడిపించడానికి అందరూ తమ వంతు సహకారాన్ని అందించాలని మంత్రి స్వామి కోరారు. ఈ కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, డిఆర్ఓ విశ్వేశ్వరరావు, అదనపు ఎస్పీలు Nageswararao, Sridharrao, A R additional S P Ashok Babu, Ongole R D O Subbareddy, ఇతర అధికారులు పాల్గొన్నారు.
సోదరి మండలారా, స్వాతంత్రం సాధించుకొని డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నేడు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, న్యాయాధీశులకు, అధికారులకు, స్వచ్ఛంద సంస్థలకు, మీడియా ప్రతినిధులకు, మహిళలకు, యువతీ యువకులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు మరియు చిన్నారులకు శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఎందరో మహానుభావులు పోరాటం, త్యాగం, కృషి ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీన మనకు స్వాతంత్రం సిద్ధించింది. ఈ సందర్భంగా స్వాతంత్ర సమర యోధులకు నా నమస్సుమాంజలు, అమరవీరులకు నివాళులర్పిస్తున్నాను. అలాగే మన దేశ సరిహద్దుల్లో వారి జీవితాల్ని పణంగా పెట్టి మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్న సైనికులకు, మాజీ సైనికులకు అందరికీ నమస్సులు తెలియజేస్తున్నాను. అమరులైన సైనికులకు నివాళులర్పిస్తున్నాను. నేడు మనం మన స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడంతో పాటు నషాముక్త భారత్ అభియాన్ యొక్క నాలుగవ వార్షికోత్సవాన్ని కూడా జరుపుకుంటున్నాం. ఇందులో భాగంగా ప్రతి పౌరుడు మాదక ద్రవ్యాల బెడద నుండి విముక్తి పొందగల భవిష్యత్తును నిర్మించడంలో మనమందరం ఏకం కావాలని తెలియజేసుకుంటున్నాను. ఈ శుభ సందర్భంగా మన భవిష్యత్తును వికసిత్ భారత్గా తీర్చిదిద్దే సామర్థ్యం ఉన్న యువతీ యువకులందరూ ఈ ఉద్యమానికి నాయకత్వం వహించి క్షేత్రస్థాయి కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనాలని కోరుతున్నాను. పేదరికం లేని సమాజాన్ని నిర్మించడానికి హంగు ఆర్భాటాలు లేకుండా సమర్థవంతమైన పాలన సాగించడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాలు చేపడుతున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా మన జిల్లాను వెనుకబడిన జిల్లాగా గుర్తించి అభివృద్ధి చేయడం కొరకు ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజీ కింద సంవత్సరానికి యాభై కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు గాను గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు గౌరవ ప్రధానమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పేదరిక నిర్మూలన, మౌలిక సౌకర్యాల అభివృద్ధి, వనరుల సమర్థ నిర్వహణ, is of living అనే నాలుగు అంశాలను ప్రధానంగా తీసుకొని ప్రతి జిల్లాలో పదిహేను శాతం వృద్ధి సాధించడమే లక్ష్యంగా ప్రణాళికల్ని రూపొందించుకోవడం జరుగుతున్నది. రెవెన్యూ, సర్వే, అటవీ, దేవాదాయ మరియు వక్ఫ్ వక్ఫ్ శాఖలకు సంబంధించిన అధికారుల బృందం ప్రతి గ్రామాన్ని సందర్శించి ఫిర్యాదులు స్వీకరించి సమస్యలను పరిష్కరించబడును. మన ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు పెంచి మంజూరు చేయుటకు చర్యలు తీసుకుంటుంది. ఆక్వా మరియు అనుబంధ పరిశ్రమలను అభివృద్ధి కొరకు తగిన ప్రోత్సాహకాలు అందించడం కూడా జరుగుతుంది. వ్యవసాయ మార్కెటింగ్ శాఖ పరిధిలో ఉన్నటువంటి మార్కెట్ ప్రధాన పది ప్రధాన మార్కెట్ యార్డులు మరియు ఎనిమిది సబ్ మార్కెట్ల కమిటీలని ప్రగతి పథంలో నడిపించేందుకు, అదేవిధంగా యార్డుల్లో సకల సౌకర్యాలు కల్పించబడి వ్యవసాయ ఉత్పత్తులు క్రయ విక్రయాలకు అనుకూలంగా కల్పించడం జరిగింది. గృహ నిర్మాణ శాఖలో జిల్లాలో గృహ నిర్మాణ పథకం కింద పదహారు వేల యాభై ఏడు గృహాలను రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రెండు లక్షల రూపాయలతో చేపట్టి ఈ సంవత్సరం డిసెంబర్ నాటికి పూర్తి చేయుటకు మరియు మరో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల పదిహేను గృహాలను జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తి చేయుటకు చర్యలు తీసుకొనబడుతున్నాయి. పిఎంఏవై గ్రామీణ పథకం ద్వారా రెండు వేల నాలుగు వందల తొంభై నాలుగు గృహములను మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తి చేయడం లక్ష్యంగా పనులు జరుగుతున్నాయి.